Praise the Lord. దేవుని నామానికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు అనుగ్రహించిన ఈ మహోన్నతమైన కృపను బట్టి ఆయన్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రతిరోజు అందించబడుతున్న ఈ వాగ్దాన సందేశాల ద్వారా మీరు ఎంతగానో బలపడుతున్నారని, ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నారని నేను నమ్ముతున్నాను. ఈరోజు దేవుడిచ్చే ఒక గొప్ప వాగ్దానమును మనం పొందుకుందాం. ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాగ్దానములు ధ్యానించడం ద్వారా మనం అనేకమైన మేలులు పొందుకోవచ్చు. మన జీవితాన్ని, మన యొక్క హృదయాన్ని బలముగా దేవుని సన్నిధిలో, దేవుని యొక్క ఆత్మలో బలముగా ఉంచుకొనుటకు, ఆత్మీయ జీవితాన్ని బలంగా వృద్ధి చేసుకొనుటకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దేవుడు వాగ్దానం చేశాడు అని అంటే అది మన జీవితం పట్ల ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మరి ఈరోజు వాగ్దానముగా జెకర్యా గ్రంథము 8వ అధ్యాయం 15వ వచనాన్ని ఈరోజు మనం ధ్యానిద్దాం. మేలు చేయ ఉద్దేశించుచున్నాను గనుక భయపడకుడి అని దేవాతి దేవుడు ఈరోజు నీకు సెలవిస్తున్నాడు. నీ జీవితం పట్ల దేవుడు మేలు చేయాలనే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. దేనిని బట్టి కూడా మనం భయపడకూడదు. ఈ లోకంలో మనుష్యులు అన్నాక ఏదో ఒక సందర్భంలో భయపడుతూ ఉంటారు. ఏదో ఒక ఇబ్బందిని చూసి భయపడుతూ ఉంటారు. ఏదో ఒక సమస్యను చూసి భయపడుతూ ఉంటారు. ఈరోజు క్రీస్తుని నమ్ముకున్న నీవు, క్రైస్తవునిగా ఉన్న నీవు ఏ దేనిని కూడా, ఏ సమస్యని కూడా, ఏ ఇబ్బందిని కూడా చూసి నీవు భయపడేవాడిగా ఉండకూడదు. ఎందుకంటే నీతో పాటు ఎవరున్నారు? నీ ప్రక్కన ఎవరున్నారు? సజీవుడైన యేసయ్య. జీవము గల దేవుని చేతిలో నీవున్నావు. కాబట్టి నీవు భయపడాల్సిన అవసరం ఉందా? ఈరోజు నీ ముందున్న ప్రతికూల పరిస్థితులు నిన్ను దేవుని దగ్గరకు చేర్చడానికి ఎంతో బలముగా ఉపయోగపడతాయనే విషయాన్ని మర్చిపోవద్దు. చూడండి, అన్నీ బాగుంటే మనం దేవుని దగ్గరకు వస్తామా? ఓపెన్గా చెప్పండి, మన హృదయాన్ని పరిశీలించి చెప్పండి. మనము అన్నీ బాగున్నప్పుడు, మన దగ్గర ధనం ఉన్నప్పుడు, అందం ఉన్నప్పుడు, మన దగ్గర అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు, సంపూర్ణ ఆరోగ్యం ఉన్నప్పుడు, ఏ విధమైన కుటుంబంలో గొడవలు లేనప్పుడు దేవుని దగ్గరకు వస్తున్నావా? దేవుని చెంతకు నీవు చేరగలుగుతున్నావా? చాలామంది అన్నీ బాగున్నప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు. సినిమాలకు, షికారులకు, ఈ లోక సంబంధమైన సంతోషాలకు ఎక్కువ సమయాన్ని ఇస్తారు. ప్రయాణం అయ్యేటప్పుడో లేదంటే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడో ఒక నిమిషం 2 నిమిషాలు దేవునికి ప్రార్థన చేస్తారు. ఈరోజు అటువంటి క్రైస్తవునిగా నీవు ఉండకూడదు. ఈరోజు నీ ముందున్న శ్రమలు ఎందుకు వచ్చాయనంటే అవి దేవుణ్ణి నిన్ను దగ్గర చేయడానికి. ఈరోజు ఆ యొక్క శ్రమలలో నీవు విశ్వాసం కలిగి ఉంటే, దేవుడు నాకు చేస్తాడు, దేవుడు నా పట్ల నా కార్యమును సఫలపరుస్తాడనే ఆ యొక్క విశ్వాసము నీవు కలిగి ఉంటే నీ జీవితం పట్ల మేలు చేయుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ పక్కనే ఉండి నిన్ను వెన్నంటే నడిపిస్తున్న సజీవుడైన యేసయ్య నీ జీవితం పట్ల మేలు చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేనిని బట్టి కూడా భయపడొద్దు.
ఒకసారి యూదులు కూడా భయపడ్డారట, ఇశ్రాయేలీలు కూడా భయపడ్డారట. ఏ విషయం అంటే, మనం ఎస్తేరు గ్రంథం చదువుతున్నప్పుడు అందులో హామాన్ అనేటువంటి వ్యక్తి ఇశ్రాయేలీని అంటే యూదులని ఏ విధముగానైనా చంపేయాలని రాజాజ్ఞ తీసుకుంటాడు. చూడండి, ఆ టైంలో ఇశ్రాయేలీలందరూ భయపడి ఉండొచ్చు, కానీ ఒక ఇద్దరు మాత్రం భయపడలేదు. వారెవరు అనంటే మొర్దెకై అనే వ్యక్తి, అలాగే రాణి అయిన ఎస్తేరు. వీరిద్దరికీ కూడా దేవుని యొక్క బలము తెలుసు, దేవుని యొక్క శక్తి తెలుసు. ఇశ్రాయేలీలకు కూడా దేవుని యొక్క బలము, దేవుని యొక్క సామర్థ్యము తెలుసు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వారు భయపడినట్లుగా, దేవుని మీదే సనుగుకొనినట్లుగా, దేవుణ్ణే ప్రశ్నించినట్లుగా మనం చూస్తాం. కానీ ఇక్కడ చూడండి, మొర్దెకై కానీ రాణి అయిన ఎస్తేరు కానీ భయపడినట్లుగా మనం చూడం. దేవుని మీదే భారం వేశారు, దేవుని మీదే ఈ యొక్క సమస్యను ఆయన పాదాల చెంత విడిచిపెట్టారు. ఎప్పుడైతే హామాను ఈ యూదులందరినీ చంపాలని రాజాజ్ఞ తీసుకున్నారో, మొర్దెకై అలాగే రాణి అయిన ఎస్తేరు ప్రార్థించడం మొదలుపెట్టారు. దేవుని చేతికి ఆ సమస్యను అప్పగించారు. వీరు చేసిన ఈ ప్రార్థన ఏ విధముగా దేవుని చెంతకు చేరింది, దేవుడు ఎంత గొప్ప కార్యం జరిగించాడో మనం ఎస్తేరు గ్రంథం చదివితే మనం చూడగలం. ఈ యూదుల్ని చంపాలని రాజాజ్ఞ తీసుకున్న తర్వాత రాజుకు నిద్ర పట్టలేదట. ఎందుకు నిద్ర పట్టలేదు? అక్కడ మొర్దెకై అలాగే రాణి అయిన ఎస్తేరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు, దేవుని బిడ్డలను కాపాడాలని. రాజుకు నిద్ర పట్టకపోవడం ఏంటండి? రాజుకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కదా, రాజుకి అన్ని దగ్గరగానే అన్ని అరేంజ్ చేసి పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఏ విధమైన ఇబ్బంది ఉండదు, ఏ సమస్య ఉండదు. రాజు ఏది కావాలంటే తన ముందుకు అది వస్తుంది. కానీ ఆ రోజు రాజుకు నిద్ర పట్టలేదట. ఎందుకనంటే నా దేవుడే రాజుకు నిద్ర పట్టనివ్వకుండా చేశాడు. నిద్ర పట్టనివ్వకుండా చేయడమే కాదండి, రాజుకు నిద్ర పట్టకపోవడంతో రాజ్యగ్రంథాన్ని తన యొద్దకు తెప్పించుకున్నాడట. ఎప్పుడైనా ఈ విధంగా ఆలోచించారా? రాజుకు నిద్ర పట్టకపోతే ఏమో ఆ సందర్భాన్ని బట్టి వేరే వేరే ఆలోచనలు కలిగి ఉండొచ్చేమో కదా. రాజ్యగ్రంథమే ఎందుకు తెమ్మన్నాడు? ఇది దేవుని ప్రణాళిక అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎప్పుడైతే రాజ్యగ్రంథాన్ని తెమ్మన్నాడో ఆ రాజ్యపు గ్రంథంలో మొర్దెకై చేసిన మేలు కనబడడం, తర్వాత వీరిద్దరు చేసిన ప్రార్థనను బట్టి దేవుడు ఆ యొక్క యూదులను చంపే ఆ యొక్క ప్లాన్ని అక్కడితో ఆపివేసినట్లే కాకుండా ఎవరైతే ప్లాన్ చేశారో వారికి ఆ నాశనం కొని తెచ్చుకునే విధముగా దేవుడు ప్లాన్ చేశాడు. ఈరోజు మరి నీ జీవితం పట్ల దేనిని బట్టి భయపడుతున్నావు? నీ కుటుంబంలో సమస్యలను బట్టి నీవు భయపడుతున్నావా? నీకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి భయపడుతున్నావా? నీకొచ్చిన ఆ అనారోగ్యమును బట్టి నీవు భయపడుతున్నావా? నీకున్న ఈ యొక్క సమస్యను బట్టి నీవు భయపడుతున్నావా?
నేను దీన్ని ఫేస్ చేయలేను, దీని నుండి నేను బయటకు రాలేను, ఈ పాపంలో నుండి నేను బయటకు రాలేకపోతున్నాను అని భయపడుతూ కృంగిపోతున్నావా? నీవు చేయవలసిందల్లా ఎప్పుడైతే దేవునికి ప్రార్థించి నీ ముందున్న ప్రతికూల పరిస్థితిని ఆయన పాదముల చెంత పెడతావో, దేవుడు నీ జీవితం పట్ల మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు మనం మేలును పొందుకోలేకపోతున్నాం, ఎందుకు ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నామంటే మన జీవితంలో ప్రార్థన తక్కువై ఉంటుంది. ఎప్పుడైతే హృదయపూర్వకంగా ప్రార్థన చేయడం అంటే చదువుకుంటూ వెళ్ళిపోవడం కాదండి. నీవు నీ పక్కనే నీకు ఇష్టమైన వారితో నీవు ఏ విధముగా అయితే నీ హృదయాన్ని విప్పి మరీ మాట్లాడుతూ ఉంటావో, నీ యొక్క హృదయాన్ని దేవునికి అంకితం చేసి దేవుని సన్నిధిలో యథార్థ హృదయుడివై నీవు ఎప్పుడైతే ప్రార్థిస్తావో సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని, నీ జీవితం పట్ల మేలును నీవు చూడగలుగుతావు. కాబట్టి నీ జీవితంలో ఉన్న సమస్యను బట్టి భయపడొద్దు. ఎందుకంటే దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నీ జీవితం పట్ల ఆయన మేలు చేయాలని ఉద్దేశమును కలిగి ఉన్నాడు. కాబట్టి భయపడొద్దు. మనమందరము చేయవలసిన పని, దేవుడు మన జీవితం పట్ల ఏ మేలైతే చేయాలని చూస్తున్నాడో ఆ మేలును పొందుకోవాలని దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. మరి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. అవును తండ్రి, మా జీవితముల పట్ల నీవు మేలు చేయాలని ఉద్దేశాన్ని కలిగి ఉన్నావు. ఈరోజు భయపడే పరిస్థితుల్లో ఎంతమంది అయితే ఉన్నారో వారిని బలపరిచినందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, నీ సన్నిధిలో చేరి నీ యొక్క బిడ్డలు ఇదిగో తమ హృదయములలో ఉన్న బాధను, కృంగుదలలను, వేదనలను నీ సన్నిధిలో విడిచిపెడుతూ ఉండగా ఇప్పుడే గొప్ప మేలు వారి జీవితం పట్ల జరిగించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలు ఏకీభవించారో, ఈ మాటలు విన్నారో, వారి జీవితంలో వారి హృదయంలో ఈ మాటలు స్థిరపరచండి. అయ్యా, వారికి ఉన్న ప్రతి వేదనను తొలగించండి. ప్రభా, ఇదిగో ఎంతోమంది బిడ్డలు మరి ప్రభా నీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉండగా అయ్యా ఈ మాటలతో మమ్మల్ని బలపరిచిన తండ్రి, మమ్ములను మీరు దీవించి మా జీవితం పట్ల మేలు చేస్తున్నందుకై నీకు స్తోత్రాలు. విడుదల లేని వారికి విడుదల, స్వస్థత లేని వారికి స్వస్థత, నీ ఆత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరి జీవితముల మీద దయచేయమని, కుమ్మరించమని ఈ చిన్ని ప్రార్థన, ఈ యొక్క చిన్ని మాటలు మా జీవితం పట్ల నెరవేర్చమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.